రైతు సంక్షేమం కోసం ఉచిత విద్యుత్ను అమలు చేసిన ఘనత స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిదేనని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొల్లపల్లి నరేందర్ రెడ్డి, రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజ్ఞాపూర్ వద్ద వైఎస్ఆర్ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ పాలనలో Aarogyasri, fee reimbursement, one zero eight, ఉచిత విద్యుత్, రైతు రుణాలు, మహిళలకు పావలా వడ్డీ రుణాలు లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని పేర్కొన్నారు.
ఆయన ఆశయాలను, ఆయన మనకు పంట రుణాలు మాఫీ చేసిండో, ఆయన ఏకకాలంగా పంట రుణాలు ఎలాగ మాఫీ చేసిండో అదే ఆశయాన్ని అనుకూలంగా తీసుకొని మనకు ఈరోజు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఏకకాలంలో మనకు రైతులకు పంట రుణాలు మాఫీ చేసిండు. ఇంకా ఇంకా మున్ముందు కూడా ఆయన చేసిన కార్యక్రమాల ద్వారానే మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బలంగా ఉందంటే ఆయన ఆశయాలతోనే. అలాగే ఆయన ఆశయాలకు అనుగుణంగా మన సీఎం గారు కూడా ఈ రోజున అదే కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వేడుకల్లో అందరూ పాలు పంచుకున్నందుకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
మండు టెండల్లో ప్రతిపక్ష నాయకుని హోదాలో పద్నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్ పాదయాత్ర పాదయాత్ర చేసి ప్రజా సమస్యలను తెలుసుకున్న ఏకైక ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు ప్రజల మన్ననలు పొంది ప్రజా సమస్యలను తెలుసుకుని ముఖ్యమంత్రి అయి తొలి సంతకం ఉచిత విద్యుత్పై పెట్టడం జరిగింది. అంతేకాకుండా రుణమాఫీ మరియు Aarogyasri one zero four one zero eight లాంటి వైద్య సేవలను పేద ప్రజలకు అందించడంలో రాజశేఖర రెడ్డి ఎంతో ఆలోచనతో ముందుకు సాగడం జరిగింది. విద్యార్థులకు గతంలో విద్య అనేది కాషాయీకరణ ఉండే, కేవలం డబ్బులు ఉన్న వాళ్ళకి ఉండే. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి విద్యార్థులకు ఉన్నత చదువులు చదువుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. అలాంటి రాజశేఖర రెడ్డి గారు ప్రజా సమస్యలలో ప్రజా మధ్యలో ఉండాలని రచ్చబండ ప్రజాపథం కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఈ రచ్చబండకు హాజరవుతూ హెలికాప్టర్ దుర్మరణం చెందడం మాకు చాలా దిగ్భ్రాంతి గురి చేసింది. ఆయన ఆశయం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం, ఆ ఆశయాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కంకణబద్దులై ముందుకు సాగుతామని సందర్భంగా తెలియజేస్తున్నారు.